ఎక్కువ పాపాలు చేసేవారు సంతోషంగా ఎందుకు ఉంటున్నారు? ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఏకాంతంగా కైలాసంలో కూర్చొని ఉన్నారు. అదే సమయంలో పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది. పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అడుగుతుంది, స్వామి, ఈ ముల్లోకాలను మీరు పాలిస్తూ ఉంటారు కదా, ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేసేవారు, ఆపదలో ఉన్నవారికి ఎన్నడూ సహాయం కూడా చేయని వారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు? వారి ఎక్కువ ధనవంతులు అవుతున్నారు అని అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, నీ ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను దేవి, కాని ఇప్పుడు కాదు. మనం ఇప్పుడు చక్కగా వస్త్రధారణ చేసి భూలోక సంచారం చేసి వద్దాం పదా అని అంటాడు. అలా పార్వతీ పరమేశ్వరులు ఒక అడవి మార్గం గుండా వెళ్తుండగా మార్గం మధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు ఒరేగి కేవలం దాని వేళ్లు మాత్రమే భూమిలో ఉంటాయి. ఆ పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా శివునికి ఆ వృక్షం తగిలి ఆ స్వామివారు ముందుకు పడిపోతారు. కాలికి బాగా గాయమై ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టుకడుతుంది. కాని ఆ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విశాలంగా తయారవ్వమని, అడవిలోని అన్నిటికన్నా పెద్ద వృక్షంగా మారాలని వరం ఇచ్చారు. పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు. అదేంటి స్వామి, వృక్షం వలన మీకు అంత పెద్ద గాయం అయింది, మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తున్నారు? పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవమని ఎందుకు చెప్తున్నారు? మీ లీల ఏమిటో నాకు అర్థం కావడం లేదు స్వామి. అప్పుడు ఈ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెబుతాను దేవి, ఇప్పుడు మాత్రం మనం తిరిగే కైలాసానికి వెళ్దాం పద అంటాడు పరమేశ్వరుడు. పార్వతీదేవి ఇద్దరు కైలాసానికి ప్రయాణమైన తర్వాత కూడా పార్వతీదేవికి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ, స్వామి ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోని అన్నిటికన్నా పెద్ద వృక్షంగా ఎదగమని వరాన్ని ఇచ్చారు అని అదే ఆలోచిస్తూ ఉండబట్ట లేక స్వామివారి వద్దకు వెళ్లి మరల అదే సందేశాన్ని అడుగుతుంది. ఈ ప్రపంచంలో పాపాత్ములు అయిన మనుషులు, దుష్ట స్వభావం కలిగిన మనుషులు వీరందరూ ఎందుకు సంతోషంగా ఉంటారు, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు అని పార్వతీదేవి స్వామిని ప్రశ్నిస్తుంది. మీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇంకా కొంత సమయం పడుతుంది దేవి అని ఆ పరమేశ్వరుడు అంటాడు. విరిగిపోయిన వృక్షం చాలా పెద్దగా అవ్వాలని పరమేశ్వరుడు వరమిచ్చారు కదా. ఆ వృక్షం అతి కొద్ది రోజుల్లోనే అడవిలోనే అతి పెద్ద వృక్షం మారిపోయింది. ఆ వృక్షం ఎదురుగా అడవిలోనే ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగానే కనిపిస్తుంది. మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వారు వదులుకోలేక పోతున్నారు. వారి చెడ్డ అలవాటులను వారు వదులుకోవడం లేదు. తమ నీచ తత్వాన్ని కూడా వాటి చనిపోయేంతవరకు వాడడం లేదు. చెరుకులోని గుణం ఏమిటి తీయదని అని అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా తనలో ఉన్న తీయదనాన్ని ఎలా వదలదో అలాగే మామిడిలోనే గుణం ఏమిటి పులుపు, దాన్ని కూడా అది ఎప్పుడూ వదలదు. అలాగే చెడ్డ మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు. ఈ విధంగా చెడ్డ పనులు చేసేవారు, హత్యాచారాలు చేసేవారు వారి స్వభావాన్ని, వారు చేసే కర్మలను కూడా వారు వదలలేరు. అలాగే ఆ వృక్షం అంత విశాలంగా తయారయింది. అప్పుడు కూడా అదే దాని ప్రభావాన్ని వదల్లేదు. ఏ రోజూ పక్షులకు తాను ఆశ్రయం ఇచ్చేది కాదు, మూడు కట్టుకుని ఇచ్చేది కాదు. పరమేశ్వరుడు ఈ ముల్లోకాలకు దేవుడు. ఆయన అన్ని చూస్తూనే ఉంటాడు. వసంత ఋతువురాన్ని వచ్చింది. కొత్త కొత్త చిగురు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారయింది. ఆకాశంలో ఎగిసిపోయి ఉంటుంది. ఆ పూర్తి అడవిలోనే ఆ వృక్షం కన్నా అందమైన వృక్షం మరొకటి లేదు. ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి అలాంటి వరాలు ఇచ్చాడు. అందువల్లనే దాని అహంకారం ఆకాశమంత ఎత్తుకు ఎగబాకింది. ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చి అడవిలోనే వచ్చానని విరిగిపోవడం ప్రారంభం. పరమేశ్వరుడు వరం పొందిన వృక్షం కూడా చాలా పెద్దదిగా ఉండడంతో ఆ తుఫానుకు తనని తాను రక్షించుకోలేకపోయింది. ఆ తుఫాను దెబ్బకు వేళ్లతో సహా ఆ వృక్షం నేలకు ఒరిగిపోయింది. ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది. ఒకరోజు పార్వతీ పరమేశ్వరి ఇద్దరూ మరలా భూలోక సంచారణి కోసమని అదే మార్పులు వెళుతుండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని, స్వామి మీరు నా ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు చెప్తారు అని అడిగింది. అప్పుడు స్వామి, పద పార్వతీ, మార్గం మధ్యలో ఈ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది అని ఆ పరమేశ్వరుడు అంటారు. ఇది ఎంత సుందరమైన విషయం, ఎంత పెద్ద వృక్షం, ఆ వృక్షంతో సమానమైన వృక్షం ఈ అడవిలో మరొకటి లేదు. అన్నిటికంటే పెద్దగా ఉంది అనేటటువంటి అందంగా కూడా ఉంది ఆ వృక్షం. నిలబడి ఉన్నట్లయితే ఇది ఎంత పెద్ద అందంగా ఉంటుంది. ఆ వృక్షాన్ని చూడండి, వేళ్లతో సహా మొత్తం నేలకు ఒరిగిపోయింది. దీనికి గల కారణం ఏమిటి స్వామి? ఆ పార్వతీదేవి ఆ పరమేశ్వరుని అడిగింది. పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నారు, దేవి, విరిగిపోయిన ఈ వృక్షం కొంతకాలం క్రితం మనం ఈ మార్గం గుండా వెళుతున్నప్పుడు నా కాలికి తగిలి చాలా పెద్ద గాయం అయింది. కథ ఈ వృక్షమే ఇది. కాని నేను ఆ సమయంలో ఆ వృక్షానికి ఏ వరం ఇచ్చాను మీకు గుర్తుందా? ఆ వృక్షానికి చాలా పెద్దగా ఎదగమని వరం ఇచ్చాను. అప్పుడు నేను వృక్షాన్ని తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చేది. ఎందుకంటే ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది. అందువల్లే వృక్షం నాశనం చేయడం నా ఆవశ్యకత. అందువల్లే వృక్షాన్ని పెద్దగా అవమని వరం ఇచ్చాను. చూడు దేవి, ఈ వృక్ష ఎంత విశాలంగా తయారైంది. విరిగిన వృక్షం అడవుల్లోనే అతి పెద్దదిగా ఎంత విశాలంగా మారినా కూడా దాని అహంకారాన్ని మాత్రం అది విడవలేదు. అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అని అహంకారం కలిగి పక్షులు తనపై గూడు కట్టుకుని ఇవ్వలేదు. బాటసారులకు యాత్రికులకు కూడా నీడనిచ్చేది కాదు. నీడ ఇవ్వకుండా ఆకులను ముడుచుకునేది. అందువల్లే ఈ వృక్షం చాలా పెద్ద అహంకారం, చాలా పెద్ద పాప. ఈ వృక్షం తన జీవితంలో ఎవరికీ ఏనాడు కూడా ఉపయోగపడలేదు. ఇది జీవితంలో ఏ ఒక్క మంచిని కూడా చేయలేదు. అందువల్లనే ఇది వృక్షాన్ని సర్వనాశనం చేయడం నా ఆవశ్యకతమైపోయినా దానికి విరిగిపోయింది. నాశనం చేయడానికి నాకు ఎటువంటి కష్టం చేయాల్సిన అవసరం లేదు అని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు.
ఎవరైతే దుష్ట వ్యక్తులు ఉంటారో వారు కొంతకాలం సంతోషంగా ఉంటారు, ధనవంతులుగా బలవంతులుగా ఎదుగుతారు, కొంతమంది జీవితం జీవిస్తారు. నేను వారికి ఒక సమయంలో తెలియజేస్తాను, ధర్మ మార్గంలో రావడానికి వాడికి అవకాశం కూడా ఇస్తాను. అలా మారకపోతే ఏ విధంగా అయితే ఈ వృక్షం వేళ్లతో సహా నాశనం అయిందో అదే విధంగా పాపాత్ములు కూడా నాశనం అవుతారు. అవకాశం ఇచ్చిన కూడా ఈ వృక్షం తనలో ఎటువంటి మార్పు తెచ్చుకోలేదు. అదేవిధంగా మనుషులు తమలో మార్పు తెచ్చుకోకపోయినట్లయితే వారు కూడా ఈ విషయం మాదిరిగానే నాశనం అవుతారు. పార్వతీదేవికి ఆ పనివాడు ఇచ్చిన సందేశం అప్పుడు పార్వతీదేవి అంటుంది, స్వామి, ఇది ఈ ముళ్ళకాలకు నాథుడు, మీ లీల నాకు అసలు అర్థం కాలేదు. మీరు ఇచ్చిన వరంలో ఎంత అంతరార్థం ఉందో అప్పుడు నాకు తెలియదు. అదేవిధంగా పాపాత్ముల వినాశనం తమ చేతిలోనే ఉంది. రాముడు పేరు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు. రామాయణంలో రావణాసురుడు మూడు లోకాలు తన జ్ఞానంతో గెలిచాడు. కాని తన నిత్యము తన స్వయంగా కూడా తెచ్చుకున్నాడు. రావణుడు మన్నించినప్పుడు ఏడవడానికి మందు ఓసారి తప్ప ఎవరూ లేరు ఈ ప్రపంచంలో. అహంకారంతో మునిగిపోయి ఉన్నారు. అహంకారంతో ఎదుటివారి మనసులని నొప్పిస్తున్నారు, పాపాలు చేస్తున్నారు. పాపాలు చేస్తూనే ఏ మాత్రం కూడా భయపడటం లేదు. వాడు కొంతకాలం మాత్రమే సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ మాట ఆ పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవితో చెప్పారు. అటువంటివారు కొంతకాలమే సుఖంగా ఉంటారు, పూర్తి జీవితాన్ని సంతోషంగా ఉండలేరు. అహంకారం విడవకపోతే వారికి వృక్షమయ్యే అంతం తప్పదు. వేళ్లతో సహా సర్వనాశనం అయిపోతారు. ఎంతగా అంటే మరల ఎదగలేనంతగా. ఎందుకంటే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకు. అందుకే మన పురాణాలు చెబుతున్నాయి, మీకు ఉన్నంత దానిలోనే బాధ్యత సహాయం చేయమని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోమా, అప్పుడే దైవానుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు.